ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కొంతమందికి అనుకోకుండా కొన్ని ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. ముఖ్యంగా అంటే పెళ్ళైన కొంతకాలానికి ఏదన్నా సమస్యలు వచ్చాయనుకోండి, ఏదన్నా ఆరోగ్య సమస్యలు, ఫైనాన్షియల్ మ్యాటరు, వాళ్ళు ఏదన్నా కేసుల్లో ఇరుక్కోవడము, ఏదన్నా యాక్సిడెంట్ అవ్వడము, ఏదన్నా అయినాయి అనుకోండి, లేదు ఓ అమ్మ వాళ్ళ బిడ్డకి ఏదన్నా సమస్యలు వచ్చినాయనుకోండి, అంటే కొంతమంది మానవ మాత్రులు ఏమీ చేయలేరు, అవి కొన్ని దేవుడే చేయాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా ఈ పూజ భర్త కోసం భార్య చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. మీరు ఏం చేయాలి అని అంటే, మీ భర్త గారు ఏదైనా సమస్యల్లో చిక్కుకున్నా, మీ భర్త గారు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయి ఉన్నా, మీ భర్త గారి హెల్త్ సరిగా లేక హాస్పిటల్లో ఉన్న, ముఖ్యంగా మీ భర్త గారు ఎవరికీ చెప్పుకోలేని దుస్థితిలో ఎక్కడైనా వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నా, కొన్ని సమస్యల్లో మీ భర్త అంటే చెప్పుకోలేని సమస్యల్లో ఎవరు వినట్లేదు అని తను బాధపడుతూ ఉన్నప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఏమి చెయ్యాలి అని అంటే, మీరు ముఖ్యంగా ఆదివారం, శుక్రవారం, మంగళవారం ఒక్క వారం రోజులు మాత్రమే ఈ పూజ చేయాలా. వారంలో కూడా 3 రోజులు మాత్రమే చేయాలి. ఇది ఆదివారం నాడు మొదలు పెట్టాలి ఈ పూజ, లేదంటే శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. అయితే మీరు ఏం చెయ్యాలి అంటే, పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి శుక్రవారం నాడు కనైతే మీరు గ్రీన్ కలర్ డ్రెస్ ధరించి ఎక్కడైతే మీ దగ్గరలో గుడి ఉంటుందో, అది అమ్మవారిది కానీ శివుడిది కానీ విష్ణువుది కానీ, ఆ గుడికి వెళ్ళి మీరు ఆ గుడికి వెళ్ళే ముందు ఒక్క నిమ్మకాయ, పసుపు, కుంకుమ, ఓ 50 గ్రాములు పసుపు, 50 గ్రాములు కుంకుమ, ఓ నిమ్మకాయ తీసుకొని వెళ్ళాలి. గుడికి వెళ్ళి మీరు 9 ప్రదక్షిణాలు చేసి పసుపు, కుంకుమ, నిమ్మకాయ మీరు పంతులు గారి చేతికి ఇచ్చి అక్కడ దేవుడి దగ్గర పెట్టి తెచ్చిమ్మని చెప్పండి. ఇచ్చిన తర్వాత మీతో పాటు ఒక చాకు తీసుకొని వెళ్ళండి. ఆయన దేవుడి దగ్గర పెట్టి తెచ్చి మీ చేతికి ఇచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని అడ్డంగా కోసి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి ఆ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అంటే ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందో గుమ్మానికి ఈ పక్కో బద్ద ఈ పక్కో బద్ద పెట్టి మీ దగ్గర ఉన్న పసుపు కుంకుమ ఏమైతే ఉందో, ఆ గుడి ద్వారం ఏమైతే ఉందో, ఎక్కడైతే గుడి ద్వారం ఉంటుందో అంటే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందో అక్కడ కింద విష్ణుమూర్తి యొక్క ఆ గుమ్మానికి ఓ పువ్వు చెక్కబడి ఉంటుంది. ఎక్కడైతే విష్ణు చక్రం అంటే ఆ పువ్వు విష్ణు యొక్క శంఖం ఏ విధంగా ఉంటుందో అలా ఆ గుమ్మానికి మధ్య భాగాన ఓ పువ్వు ఉంటుంది. ఆ పువ్వు మధ్య భాగంలో మీరు ఎంట్రన్స్ దగ్గర పసుపు కుంకుమ, పసుపు పక్క కుంకుమ పక్క పోసేయండి. ఎవరైతే ఆ గుడి లోపలికి వెళ్ళాలి అని అనుకుంటారో వారు ప్రతి ఒక్కరూ ఆ పసుపు కుంకుమ ఆడవారు కానీ మగవారు కానీ, మగవారైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, ఆడవారైతే ఆ పసుపు సుమంగలికి మాంగళ్యానికి అద్దుకొని కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. అయితే ఎవరైతే ఆ గుడి లోపలికి వెళ్తారో వాళ్ళు ఈ పసుపు కుంకాలు దాటి లోపలికి వెళ్ళే ముందు బొట్టు పెట్టుకుంటారో. మీరు చేసే ఈ గడప పూజ, ఈ సింహద్వారానికి ఉండే పూజ, ఎవరైతే ఈ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళ భర్త గారి కోసం ఈ గడప పూజ చేస్తారో, ఏ సమస్యల్లో వాళ్ళు ఇరుక్కొని బాధపడుతూ ఉంటారో, లేదు వాళ్ళ భర్తలు ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ బాధపడుతూ ఉంటారో వాళ్ళు అతి తొందరగా కోలుకుంటారు. ఒకవేళ ఏదైనా సమస్యలు చిక్కుకొని పడి ఉంటే ఆ సమస్యలు తొందరగా నెరవేరతాయి. ఏ భర్త బాగుండాలి అని ఆ భార్య కోరుకొని గడప పూజ చేస్తుందో ఆ పూజకి అతి తొందరలో ప్రతిఫలం ఉంటుంది. కనుక మీ భర్త గారు ఏ సమస్యల్లో ఏదైనా చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటే ఈ టెంపుల్కి గడప పూజ చేస్తే మహా అద్భుతం. అతి తొందరలో వాళ్ళ ఆ సమస్య నుంచి బయటపడి ఆ భార్యాభర్త కలిసి ఈ గుడికి వచ్చి ఆ దేవుడి దర్శనం చేసుకునేలాగా ఆ భగవంతుడే అలా అతన్ని బయటేస్తాడు. కనుక ఎవరైనా మీ భర్త గారు చెప్పుకోలేని సమస్యల్లో చిక్కుల్లో ఉన్న, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈ టెంపుల్లో మీరు వచ్చి ఈ గడప పూజ చేస్తే అతి తొందరలో మీ ఇద్దరు ఆ గుడికొచ్చి ఆ దైవాన్ని దర్శనం చేసుకుంటారు. కృష్ణార్పణ.